డంకీ మూవీకి అయితే ఎక్స్పెక్టేషన్స్ అయితే లేకుండా వచ్చిన, అంటే మామూలు ఉంటుందేమో, కానీ వచ్చిన తర్వాత ఫుల్ నవ్వినానంటే మామూలు నవ్వలేదు అసలుకి. ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ వరకు కామెడీ సీన్స్తో పాటు లాస్ట్లో మాత్రం మంచి ఎమోషనల్ ఏడుస్తూ అసలు మామూలు ఏడ్చారన్న. కాకపోతే నాది ఏంటంటే తెలుగులో కూడా డబ్ చేసింటే బాగుండేది అనిపిస్తుంది. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలలో కూడా వేరే దేశాలకు పోయి అంటే ఆడ పోయి అరే ఈడ దిగినారా వాడు డబ్బు సంపాదిస్తున్నారు అని పోతాము, తర్వాత ఆడ బాత్రూమ్లు కడాల కసూర్చాల ఇలాంటివి కష్టాలు ఉంటాయి, ఇండియాలోనే ఉండండి అన్నట్టు మాత్రం చాలా బాగా చూపించిన రాజ్కుమార్ గారు. సినిమా అయితే చాలా సూపర్గా ఉంది అసలుకి. షారూఖ్ ఖాన్ గారు అయితే నిజం అరవై ఏళ్ళు ఉన్నా కానీ అన్న యంగ్ లుక్లో అంటే ఓ ట్వంటీ ఇయర్స్ యంగ్ బాయ్ లాగా ఉన్నారు. ఏంద్ర నాయన ఇంత యంగ్ ఏం తింటున్నారు ఆయన అనిపించింది నిజంగా. అంటే తాప్సీ గారు కూడా లాస్ట్ ఎమోషన్ సీన్స్ కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే నిజంగా అంటే ఆ అడ్డదారిలో పోయి ఎన్ని ఇబ్బందులు పడతామనేది క్లియర్ చూపించింది. నూట నలభై సంవత్సరాల కిందట వీసాలు అనేటివి లేవు. ఇప్పుడు వచ్చి కొన్ని రిజెక్ట్ అయితే ఆ తర్వాత ఒరే డబ్బు గురించి చూసుకొని పోయి వాళ్ళు వేరే దేశాలకు పోయి ఇబ్బందులు పడబన్ను, ఈడ ఒక పదివేలు వచ్చినా చాలు ఈయన్నే ఉండి ఇండియాలోనే చూడండి అన్నట్టు నాకైతే బాగా చూపించింది. సినిమా అయితే సూపర్ ఉంది, హైలైట్ ఉంది అన్న. తాప్సీ అన్న మంచి అసలు ఆమె లాస్ట్లో అయితే ఎమోషన్ అన్న మంచి కామెడీ, వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్షిప్ లవ్ స్టోరీ మాత్రం చాలా బాగుంది. షారుఖ్ ఖాన్ కానీ ఆ నలుగురు ఫ్రెండ్స్ కూడా ఏమన్నా ఉంటుందా కామెడీ, ఇంగ్లీష్ అన్న ఇంగ్లీష్ కామెడీ మాత్రం మామూలుగా ఉండదు. వాళ్ళు నవ్వుతూనే ఉంటావు అసలు, వాళ్ళు ఏంద్ర అయినా ఇట్లా భలే చేస్తున్నారు. ఎందుకంటే రాజ్కుమార్ నేను ఫస్ట్ పీకే సినిమా చూసి కామెడీ ఉంటుంది అనుకున్నా, నేను నిజంగా అంటే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేసిన Rajkumar Hirani గారు, షారుఖ్ ఖాన్, తాప్సీ గారు వీళ్ళైతే సూపర్ ఉంది సినిమా. ఫైట్స్ హెవీగా లేవు, మామూలు ఒక టెర్రరిస్ట్ కాడ ఒకటి ఉంటుంది, తర్వాత చిన్న చిన్న ఫైట్స్ ఉన్నాయి, కానీ ఎమోషన్ సీన్స్ కామెడీ మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే కొద్దిగా తెలుగులో డబ్ చేసింటే ఇక్కడ కూడా చాలా మంది పోయేతోళ్ళు ఆగేతోళ్ళు మంచి కనెక్ట్ అవుతుంది అనిపిస్తుంది నాకైతే. సాంగ్స్ ఒకటి ఉంటుంది, అందరు కలిసి చేస్తారు, అది మాత్రం బాగుంటుంది. ఇంకోటి వాళ్ళ ఫ్రెండు చనిపోతా కొద్దిగా అది కూడా కొద్దిగా ఎమోషనల్ అనిపిస్తుంది, బాగుంది అనా. ఎమోషన్ సీన్స్ అయితే మధ్యలో వాళ్ళ ఫ్రెండ్ది, లాస్ట్లో తాప్సీ గారిది మళ్ళీ ఫోటోలు వేస్తారు. ఎండ్ స్క్రీన్ పే అంటే అయిపోయిన వెంటనే చూడని ఫోటోలు అవి ఎంత ఉంటాయంటే మంచి, అవి అయితే ఇంకా ఎమోషనల్ అనిపిస్తుంది నాకు.
డంకీ డంకీ నార్త్ में डंका चल रहा है, हटाने का మూవీ किसको हटाओगे రే, ఎవరికి పక్కకి జరుపుతావు బ్రో? బాక్స్ ఆఫీస్ కలెక్షన్ है. కానీ బట్ వన్ పాయింట్ థింగ్ ఏం తెలుసా, సినిమా బాబీ బాబీ బమ్ బమ్ బాబీ బాబీ బమ్ బమ్ ఇది రింగ్ టోన్ పడుతుంది ఇప్పుడు ప్రతి ఒక్కరి దాంట్లో. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి హరామ్ హమర్ నో హమర్, సో గదా నై డంకీ నై గదా నై, so everything. And but one fine thing అండి, ఇన్ కేస్ నా మాట ఒకవేళ సీనియర్ సిటిజన్స్ వినేటట్టయితే సార్, మీరు ఒంటరిగా మీ జీవితాన్ని గడుపుతున్నట్టయితే దయచేసి పల్లెటూరుకి వెళ్ళండి సార్. పల్లెటూరుకి వెళ్ళి you make you make village strong. What this was Gandhiji said and it's time to make it. And this this quotation is giving from Shah Rukh Khan by హిమే ఆ డైరెక్టర్ కోనే యార్ సాలా డైరెక్టర్ Rajkumar Hirani. సో Rajkumar Hirani గారు ఏం చెప్తున్నారు అని అంటే, మీరు ఒకవేళ వయసు మీరిపోతే దయచేసి మీ పల్లెటూర్లకు రిటర్న్ పోండి, పల్లె ప్రజల పల్లె ప్రజలను స్ట్రాంగ్ చేయండి అని అంటా ఉన్నారు. This is the main reason this the movie తీయడానికి. వెరీ నైస్ మూవీ అండి, డెఫినెట్లీ ఈ మూవీ ఆడుతుందండి. Right, thank you very much అండి. బాబీ బాబీ బం బం.